హలో, నేను doctor Jansi, senior I V F consultant and centre head, Birla Fertility and I V F. ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే మా దగ్గర వచ్చే చాలామంది పేషెంట్స్ చాలా పెళ్ళి అని, కెరియర్ అని అలా లేట్గా మ్యారేజ్ చేసుకొని థర్టీ ఫైవ్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం వలన వాళ్ళు వచ్చి చూపించుకున్నప్పుడు చూస్తే వాళ్ళలో చాలా వరకు ఎగ్ రిజర్వ్ అనేది తగ్గిపోతుంది. అసలు ఈ ఎగ్ రిజర్వ్ అంటే ఏంటంటే, మహిళలు పుట్టినప్పుడే, అంటే వాళ్ళ పిల్లలుగా ఉన్నప్పుడు, పుట్టినప్పుడు ఎప్పుడైతే పుడతారో అప్పుడే వాళ్ళు ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్తో పుడతారనమాట. అంటే వీళ్ళల్లో ఇన్ని, వీళ్ళల్లో ఇన్ని, వీళ్ళల్లో ఇన్ని. అవి ఏమవుతాయి, అవి ప్రతి మెన్స్ట్రల్ సైకిల్లో తగ్గుతూ వస్తాయి. గ్రాడ్యువల్గా తగ్గిపోయి మొత్తం ఆగిపోయిన తర్వాత పీరియడ్స్ అనేది స్టాప్ అయ్యి మెనోపాజ్ వస్తుంది. ద- అలాగే థర్టీ ఫైవ్ తర్వాత ఎస్పెషల్లీ నంబర్, క్వాలిటీ రెండు, ఎగ్ నంబర్, క్వాలిటీ బాగా ఎక్కువగా ఫాస్ట్గా తగ్గడం మొదలైతాయి. దానివల్ల ఎగ్ రిజర్వ్ అనేది తగ్గిపోతుంది. అందుకని నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ముందుగానే వచ్చి చూపించుకోవాలి. లేదా ఎగ్ ఫ్రీజింగ్, అంటే యంగ్గా ఉన్నప్పుడు ఎగ్స్ అనేవి ఫ్రీజ్ చేసుకొని పెట్టుకునే ఒక ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ రెండు ఆప్షన్స్లో ఏదో ఒకటి చూస్ చేసుకొని ప్రెగ్నెన్సీని త్వరగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.